నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో వికసిత భారత్ సంకల్పయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించగా కార్యక్రమంలో భాజపా మండల అధ్యక్షులు లోలం గంగారెడ్డి తన సహచర నాయకులతో కలిసి పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండల కేంద్రంలో గల ఎస్బీఐ బ్యాంకు మేనేజర్ మరియు ఫీల్డ్ అసిస్టెంట్లపై తీవ్రంగా మండిపడ్డారు. బ్యాంకులోకి వెళ్లిన ప్రజలకు గంటల తరబడి వేచి ఉండవలసి వస్తుందని, మహిళా సంఘాలు, డ్వాక్రా గ్రూప్ మహిళలకు, నిరుద్యోగులకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఆయన అన్నారు. నిరుద్యోగుల కొరకు కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ముద్రా లోన్ గురించి అడిగితే పట్టించుకోవడం లేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్బీఐ ధర్పల్లి శాఖ ఇప్పటి వరకు ఎంతమందికి ముద్రా లోన్లు ఇచ్చారో స్పష్టం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. నిర్లక్ష్యం చేస్తున్న ఎస్బీఐ ధర్పల్లి శాఖపై చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓను కోరారు. తాము గత ముప్పై సంవత్సరాల నుండి బ్యాంకులలో తిరిగిన అనుభవం ఉందని, కానీ ఈ సంవత్సరంలో ధర్పల్లి శాఖ ఎస్బీఐ ఉద్యోగుల తీరు సరిగా లేదని ఆయన విమర్శించారు. కార్యక్రమంలో కర్క గంగారెడ్డి, కోమటి దాసు, మేతరి నారాయణ, చిలుక నరేష్, చంద్రమౌళి, నల్లా పెంటయ్య తదితరులు పాల్గొన్నారు.
అన్ని రంగాలలో ప్రపంచ దేశాల్లో చూసుకుంటే మనము చాలా అభివృద్ధి చెందినము. మనకు వీటో పవర్ కూడా కల్పించాలా. మనకు చైనా అడ్డుపడి అదొకటి అడ్డంకై దాన్ని పొందుతలేం, కానీ ఆల్రెడీ మనము అభివృద్ధి చెందినము, చెందిన దేశంగా మనము భావించి అందరికి కూడా మనము దీన్ని తెలియజేయాల. మన భారతదేశం గురించి గర్వపడాలి మనము. అయితే ఇదంతా మన మన ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు దీనికి చాలా కృషి చేసి మరి ఎన్నో విధాలుగా మేక్ ఇన్ ఇండియా, అదేవిధంగా ఎన్నో తీసుకొచ్చి కూడా ఇది మన భారతదేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినదిగా దేశాన్ని చేసిండు. కాబట్టి మనందరం కూడా గర్వపడాలా. మనం కూడా ఏ దేశం ఏగినా ఎందుకాలీడినా ఎవరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్నట్టు ఏ దేశం పోయినా ఎక్కడ పోయినా మన భారతదేశాన్ని మాత్రం మరవకుండగా మనము గర్వపడి, ఇది అందరూ చేసే కృషి, ఒక్కరు చేస్తే కాదు. కాబట్టి మనం కూడా ఆ ప్రధానమంత్రికి సహకరించాలి. మరి ఈరోజు ఈ విధంగా ఇక్కడికి వచ్చి చెప్తున్నారంటే ఈ వ్యాన్లు తీసుకొని వచ్చి ఇదేంది సంకల్ప యాత్ర ఒక రథం ఇది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రజల వద్దకే పాలన. అంటే మనము ఈ స్కీములన్నీ ఏం చేయాలా ఎట్లా చేయాలా ఏదో పెడుతున్నారు కానీ అందరికీ తెలుస్తలేదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చింది కూడా మనము చాలా తక్కువ మంది, ఇంకా తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మనము ఒక్కొక్కళ్ళకు పోయిన తర్వాత ఒక పది మందికి ఇరవై మందికి చెప్తే అందరికీ తెలుస్తుంది కదా. కాబట్టి అందుకనే ప్రజల వద్దకు పాలన అని ఈ రథమును పంపించి ఈ అధికారుల ద్వారా మనకు తెలియజేస్తున్నంటే మన ప్రధానమంత్రి గారికి మనము కోటి కోటి వందనాలు. మరి అదేవిధంగా ఇప్పుడు చెప్పినటువంటి ఒక్కొక్కరు చెప్పినటువంటి అన్నీ కూడా చాలా బాగున్నాయి. మనము వినడమే కాకుండా అవి వినియోగించుకోవాలా. మన పక్కకు చెరువు ఉన్నది కానీ దాన్ని ఉన్నాయి కానీ మనము దాన్ని వడవేసుకొని నీళ్లు తాగకపోతే అది మన తప్పు అయిపోతుంది. ఇక్కడ.
ఈ గవర్నమెంట్ మనకి ఈ బ్యాంక్ ద్వారా ప్రజలకి ఏ విధంగా ఏ స్కీమ్స్ పెట్టిందంటే, ముఖ్యంగా మీకు తెలిసింది ఏంటంటే ఇన్సూరెన్స్ స్కీమ్స్ తెలుసుంటాయి. ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన అని, సురక్ష బీమా యోజన అని, యాక్సిడెంట్ పాలసీ ఒకటి, ఏ డెత్ అయినా పాలసీ వచ్చి జీవన జ్యోతి ప్రోగ్రామ్. అందరూ ఎన్రోల్ అయి ఉంటారు. ఎన్రోల్ కాని వాళ్ళు కస్టమర్ సర్వీస్ పాయింట్లు ఉంటాయి, లేకపోతే బ్యాంక్ని అప్రోచ్ అయ్యి మీరు నమోదు చేసుకోవచ్చు. ఇంకా డిపాజిట్ స్కీమ్లో ఈ మధ్య రీసెంట్గా పెట్టిన స్కీమ్ వచ్చేసి మహిళా సమ్మన్ సేవింగ్స్ అనే ప్రోగ్రామ్ పెట్ట ఒక స్కీమ్ పెట్టారు. సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అది ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది. ఫిక్స్డ్ డిపాజిట్ కంటే కూడా ఎక్కువ, ఓన్లీ లేడీస్కి మాత్రమే అది సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది టూ ఇయర్స్. అదొక డిపాజిట్ స్కీము. ఇంకా అడ్వాన్స్లో అయితే లోన్ సెక్షన్లో అయితే ఎన్నో చేసి ఉన్నారు. ముఖ్యంగా ఈ ఉద్యమ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది చాలా గొప్ప విప్లవం. నిజంగా ఎంతో కష్టపడతా.